మొన్న వినాయక చవితి వచ్చింది కదా, హైందవులకు సంబంధించి వినాయక చవితి వచ్చింది. వాళ్ళు వినాయక చవితి చేసుకున్నారు, చేసుకుంటారు కూడా, అది వాళ్ళ ధర్మానికి సంబంధించింది. అయితే క్రైస్తవులమైన మనకి ఆ వినాయక చవితికి ఏమైనా సంబంధం ఉందా? లేదు కదా. మనం దాన్ని విగ్రహారాధన అంటాం, వాళ్ళు దాన్ని దైవారాధన అంటారు. మనకు వారికి తూర్పుకి పడమటికి ఉన్నంత దూరం ఉంటుంది ఆలోచన విధానంలో. మనం దాన్ని విగ్రహారాధన అంటే వాళ్ళు దాన్ని దైవారాధన అని అంటారు. మన భావాల్లో, మన ఆలోచనలో తూర్పుకి పడమటికి ఉన్నంత దూరం ఉన్నప్పుడు మరలా ప్రశ్న ఎక్కడి నుంచి వచ్చింది? అన్న మనం వినాయక చవితి జరుపుకోవాలా వద్దా? ఈ ప్రశ్న ఎక్కడి నుంచి వచ్చింది? సరే, అడిగేవాళ్ళు బుద్ధి లేక అడిగారు అనుకుందాం. చెప్పేవాడు ఎలా చెప్పాలి? విగ్రహారాధన చేయకూడదని బైబిల్లో ఉంది. అది హైందవ ధర్మంలో వాళ్ళు దైవారాధనగా చేసుకునేటువంటి పద్ధతి, మనకది విగ్రహారాధన. మనం అందులో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాలు పంపులు పొందకూడదు, దాని జోలికి కూడా వెళ్ళకూడదు అని కదా ఒక క్రైస్తవ బోధకుడు చెప్పాలి, ఇంతే కదా. అయితే బలభద్రపురం నుంచి ఈ వినాయక చవితి సందర్భంగా ఇంకో పెంట సిద్ధాంతం ఒకటి బయటకు వచ్చింది. మరొకసారి చెప్తున్నాను, ఇలాంటి పెంట సిద్ధాంతాలన్నీ తీసుకుని వచ్చి క్రైస్తవం మీద రుద్దడం, ఇక క్రైస్తవులు దాన్ని కడుక్కోవడం అన్నది పరిపాటిగా మారింది. ఇప్పుడు నేను వివరిస్తున్నా కదా, ఈ వివరణకి ఇటు హైందవ సమాజం నుంచి నాకు వచ్చేటువంటి చీవాట్లు, తిట్లు, ఆ వ్యతిరేకత మామూలుగా ఉండదు. ఈ వివరణ అయిపోయిన తర్వాత విజయప్రసాద్ రెడ్డికి వచ్చేటువంటి ప్రశంసలు ఏది హైందవ సమాజం నుంచి మామూలుగా ఉండవు. దీన్ని చూచి చూన్నట్టు వదిలిపెడితే ఒక బాధ, లేదు నిలవబడి సమాధానం చెబితే ఇంకొక బాధ. అయినా సరే నా క్రైస్తవ్యం యొక్క క్షేమాభివృద్ధి కోసం, నా క్రైస్తవ్యంలో బలహీనమైన విశ్వాసం కలిగిన వాళ్ళు తొట్రు పడకుండా వారి విశ్వాసానికి ఊతమివ్వడానికి ఎంత వ్యతిరేకతకైనా నేను సిద్ధమే. విజయప్రసాద్ రెడ్డి ఆ ధనాగారంలో నుంచి ఒక అద్భుతమైన కళాఖండం బయటకు వచ్చింది. మరి ఈ మధ్యనే మాట్లాడాడో లేకపోతే పోయిన సంవత్సరం మాట్లాడాడో ఎప్పుడు మాట్లాడాడో నాకైతే తెలియదు, కానీ మొత్తానికైతే ఆయన భావజాలం ఒకటి బయటకు వచ్చింది, అద్భుతమైన కళాఖండం. అదేంటంటే ఈ మహానుభావుణ్ణి ఆయన ఎదురుగా ఉన్నటువంటి విశ్వాసుల్లో నుంచి ఎవరో అడిగారు, అన్న మనం వినాయక చవితికి చందా ఇవ్వవచ్చా అని. ఎంత అద్భుతమైన ప్రశ్న కదా. ఒరే, మీరు యేసుప్రభుని ఎందుకు నమ్ముకున్నారు? వినాయక చవితికి చందా ఇవ్వచ్చా, లేకపోతే ఇంకొక పండగలో డ్యాన్సులు వేయొచ్చా, లేకపోతే ఇంకో పండగలో తలస్నానం చేయొచ్చా, లేకపోతే ఇంకో పండగకి కోడి కూర అలసంద వడలు చేసుకోవచ్చా అని అడిగేటువంటి మీలాంటి మేధావులు ఎందుకు నమ్ముకున్నారు యేసు ప్రభుని? యేసు ప్రభుని నమ్ముకున్నాము అన్నప్పుడు బైబిల్లో లేనటువంటి వాటి విషయంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాలు పంపులు పొందకూడదు అనే అర్థం రాదా? ఏదో పండగ రావడం, దానికి సంబంధించి ఒక ప్రశ్న అడగడం, ఈ మహా మేధావి ఆయన బుర్రలో ఉన్న చెత్తంతటిని నోట్లో నుంచి కక్కడం, దానికి స్పందిస్తే ఒక బాధ, స్పందించకపోతే ఇంకొక బాధ. ఈ షార్ట్ని చూచి చూనట్టు వదిలిపెట్టాను అనుకో ఒక బాధ, ఆయన సమర్థించినట్టు. లేదు స్పందించాను అనుకో, ఇక హైందవ సమాజం కానీ ఈ మేధావి భక్తులు కానీ దండయాత్ర. సరే కానీ ఏదైతే అదైంది, కానీ ఈ షార్ట్ అయితే చూద్దాం.
చాలా మంది నన్ను ఒక క్వశ్చన్ అడిగారు, అన్న వినాయకుడి చవితట కొంతమంది చందాకు వచ్చారన్నా ఇవ్వనా వద్దా అని అడిగారు. నేను అన్నాను, నన్ను కూడా చాలా మంది వినాయక చవితి చందాలు అడిగేవారు. అప్పుడు నేను ఏమనేవాడిని అంటే, ఏం చేస్తారన్న అన్న తమ్ముడు ఈ డబ్బులతో అని అడిగేవాడు. అన్న అన్నదానం చేస్తామన్నా అన్నారు అనుకోండి, వెంటనే డబ్బులు ఇచ్చేవాడిని. వెళ్ళండి మీరు అన్నదానం చేసుకోండి, కానీ మీరు ఈ డబ్బులు తీసుకెళ్లి ఏమైనా పాడు పనులు చేస్తాం, పనికి మాలిన పాటలు డీజేలు పెడతాం, లేదా బూతు పాటలు పెడతాం, లేదా ఈ డబ్బులు తీసుకెళ్లి ఆన్లైన్లు తీసుకొచ్చి పనికి మాలిన డ్యాన్సులు వేపిస్తామంటే నేను ఇవ్వనురా తమ్ముళ్ళు, ఒక భారతీయుడిగా మనందరం అన్నదమ్ములం కాబట్టి అన్నదానం చేస్తానంటున్నారు కాబట్టి తీసుకోండి అని చెప్పేసి ఇచ్చాను.
భారతీయుడు,
చాలా సందర్భాల్లో నేను ఇచ్చాను. అలాగా మీరు కూడా ఇవ్వచ్చు, తప్పేమీ లేదు. ఎందుకు తప్పలేదు అంటున్నానంటే, భారతీయులుగా మనం ఇస్తున్నాం అన్నదానానికి.
భారతీయులు
వాళ్ళు కూడా క్రిస్మస్ రేపు పొద్దున క్రిస్మస్ వచ్చినప్పుడు మీరేమైనా అన్నదానం చేస్తే వాళ్ళని అడగండి, తప్పలేదు.
రేపు మన క్రిస్మస్ వస్తే మనం కూడా వెళ్ళి వాళ్ళని అడగాలి, క్రిస్మస్కి అన్నదానం చేస్తామని మనం వాళ్ళని అడగాలి, వాళ్ళు మనకి ఇవ్వాలి. లేదా వాళ్ళ పండుగ వస్తే వాళ్ళు మనల్ని అడగాలి, మనం వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే మనం భారతీయులమే. నేనేం కామెంట్ చేయదలుచుకోవాలి, ఎందుకంటే ఈ vijay prasad reddy నోట్లో నుంచి వచ్చే మాటలు కానీ ఆయన ఛానల్ నుంచి వచ్చేటువంటి ఈ ప్రసంగాలు కానీ ఎలాగుంటాయంటే, స్పందిస్తే ఒక బాధ, స్పందించకపోతే ఇంకొక బాధ, మనిషిని ఇరకాటంలో పెట్టేటువంటి పంచాయతీలే ఉంటాయి అన్నీ. కాబట్టి నేనేం కామెంట్ చేయదలుచుకోలే, వినండి.
అలాగా భారతీయులుగా వాళ్ళ విశ్వాసం వాళ్ళది, మన విశ్వాసం మనది, అంతే. వాళ్ళ విశ్వాసాన్ని మనం డివేట్ చేయట్లేదు, మన విశ్వాసాన్ని వాళ్ళు ఏమనడానికి వీలు లేదు. We are all Indian.
అంటే వాళ్ళు వినాయక చవితికి చందా అడిగారు అనుకో, మనం ఇవ్వకపోతే వాళ్ళ విశ్వాసాన్ని డీవియేట్ చేసినట్టు, ఇస్తే వాళ్ళ విశ్వాసాన్ని డీవియేట్ చేసినట్టు కాదు. అది మనోడు చెప్తుంది. ఎందుకు అంటే we are all Indians. మనకి ఇంతవరకు తెలీదు we are all Indians అని, మనకి ఇంతవరకు తెలియదు. ఇప్పుడే we are all Indians అని ఈ మహానుభావుడు చెప్పాడు కాబట్టి నాకు అర్థమైంది. కాబట్టి ఏంటంటే వాళ్ళ విశ్వాసానికి సంబంధించి వాళ్ళు వచ్చి ఏదైనా అడిగినప్పుడు మనం ఇవ్వకపోతే వాళ్ళ విశ్వాసాన్ని డీవియేట్ చేసినట్టు, ఇస్తే డీవియేట్ చేసినట్టు కాదు. ఎందుకంటే we are all Indians. బలభద్రపురంలో dictionary ఇది, బలభద్రపురం డిక్షనరీ నుంచి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి మీనింగ్ ఏంటంటే, వాళ్ళు అడిగినప్పుడు మనం ఇవ్వకపోతే వాళ్ళ విశ్వాసాన్ని డీవియేట్ చేసినట్టు, వాళ్ళు అడిగినప్పుడు ఇచ్చామనుకో వాళ్ళ విశ్వాసాన్ని డీవియేట్ చేసినట్టు కాదు. మనం ఇండియన్స్ అని. ఇవ్వకపోతే మనం ఇండియన్స్ కాదు.
ఏం కామెంట్ చేయండి నేను, వినండి.
ఇలాంటి భావజాలం ఉన్నప్పుడు మత కల్లోలాలు జరగవు. నేను అదే అంటాను, ఎవరైనా భగవద్గీత ఇచ్చారా తీసుకో, నువ్వు బైబిల్ వాళ్ళు తీసుకోవాలి. అర్థమైందా నా పాయింట్? ఎవరైనా భగవద్గీత ఇస్తే తీసుకో, దాన్ని చింపడాలు కాల్చడాలు మంచి పది మూర్ఖులు చేసే పనులు. బైబిల్ తగలబెడుతుంటారు కొంతమంది పనికి మాలిన ఎదవలు. ఇలా అంటున్నానని చెప్పి వాళ్ళు బాధపడాలి, తప్పది. నువ్వు భగవద్గీత నేను తీసుకుంటా, నేను చదువుతాను, నాకు నచ్చితే స్వీకరిస్తాను, నచ్చలేదనుకో పక్కన పెట్టేస్తాను. అలాగే నేను బైబిల్ ఇస్తే నువ్వు తీసుకో, చదువు, నచ్చితే, నచ్చకపోతే పక్కన పెట్టేయి, లేదా ఎవరికైనా ఇచ్చేయి. ఏమైనా నాకు ఒక ఆయన బైబిల్ ఇచ్చాడు, నాకు ఇది చదవడం ఇష్టం లేదు, నువ్వు తీసేసుకొని ఇచ్చేయి. దాన్ని తగలబెట్టడం మూర్ఖత్వం అంటారు, దాన్ని మంచి పని కాదు, భారతీయుల లక్షణం కాదు అది. మన భారతదేశ రాజ్యాంగం పరమత సహనాన్ని నేర్పించింది. ఇందులో నా విశ్వాసం నాది, నీ విశ్వాసం
మన భారతదేశ రాజ్యాంగం పరమత సహనాన్ని నేర్పించిందంట. పరమత సహనం అంటే ఏంటి ఇంతకీ చెప్తాడు వినండి.
ఇది. అనగా నేను నిన్ను ద్వేషించను, నువ్వు నన్ను ద్వేషించొద్దు. నా మార్గంలో నేను వెళ్తాను, నీ మార్గంలో నువ్వు వెళ్ళు. అయినా ఒక మాట చెప్తాను, మీరు అందరూ జాగ్రత్తగా వినండి. మన పరలోకపు తండ్రికే ద్వేషం లేదు. మంచివారి మీద చెడ్డవారి మీద సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, వర్షం కురిపిస్తున్నాడు. ఆయనే అందరినీ ప్రేమిస్తున్నప్పుడు మనకెందుకు ద్వేషం? ఆయనే
వింటున్నారా? మన పరలోకపు తండ్రికి ద్వేషం లేదంట, మనకెందుకు ద్వేషం అంటున్నాడు. అంటే ఇప్పుడు వినాయక చవితికి చందా అడిగారు అనుకో, మనం ఇవ్వకపోతే వారి మీద మనకు ద్వేషం ఉన్నట్టు, మనం ఇస్తే వారి మీద మనకు పరలోకపు తండ్రి ప్రేమ ఉందే అది ఉన్నట్టు. అంతే కదా దాని అర్థం. మన పరలోకపు తండ్రికి ద్వేషం లేదు కాబట్టి మంచివారి మీద చెడ్డవారి మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు, తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, అందరికీ ఆహారాన్ని ఇస్తున్నాడు. వాళ్ళు మనల్ని వినాయక చవితి చందా అడిగినప్పుడు మనం ఇవ్వకపోతే వారి మీద మనకు ద్వేషం ఉన్నట్టు, చందా ఇస్తే పరలోకపు తండ్రి ఎలా ప్రేమిస్తున్నాడో మనం కూడా అలా ప్రేమించినట్టు. చూసారు ఎంత అద్భుతమైన వాక్య వివరణ. ద్వేషం అనే పదాన్ని నొక్కి వక్కానిస్తున్నాడు చూడండి. మనం ఇవ్వకపోతే వారిని ద్వేషించినట్టు, పరమత సహనం లేనట్టు, మనం ఇస్తే మనకు ప్రేమ ఉన్నట్టు, మనం భారతీయులమైనట్టు, మనకు ప్రేమ ఉన్నట్టు, మనం పరలోకపు తండ్రికి కుమారులమైనట్టు, మనం రాజ్యాంగాన్ని ప్రేమించినట్టు. వింటున్నారా ఎంత దారుణంగా క్రైస్తవుల్ని ఇరకాటంలో పెడుతున్నాడో?
అందరికీ అన్నం పెడుతున్నప్పుడు మనం ఎందుకు అన్నదానానికి ఇవ్వనని చెప్పడం? చెడ్డ పనికైతే నేను
దేవుడు అందరికీ భోజనాన్ని పెడుతున్నప్పుడు మనం ఎందుకు అన్నదానానికి ఇవ్వకూడదు? దేవుడు అందరికీ భోజనాన్ని పెడుతున్నప్పుడు మనం ఎందుకు అన్నదానానికి ఇవ్వకూడదు? అంటే ఇప్పుడు మనం చందాకి ఇవ్వకపోతే పరలోకపు తండ్రి భోజనం పెడుతూ ఉన్నప్పుడు మనం పెట్టట్లేదు అని అర్థం. మరైతే ఎందుకు ఆ ఒక్కరోజే అన్నదానానికి ఇవ్వడం? రోజు చేద్దాం. నిత్యాన్నదాన కార్యక్రమాలు చేసేటువంటి సెంటర్లు ఉంటాయి కదా, రోజు ఇద్దాం వాళ్ళకి. ఈయన మాట ప్రకారంగా వినండి.
కానీ నా తండ్రి అందరికీ అన్నం పెడుతున్నాడు అని నేను నమ్ముతున్నప్పుడు నువ్వు కూడా అన్నం పెట్టే పని అయితే నేను ఇస్తాను, తప్పులేదు, పెట్టు, అన్నం పెట్టు. నేను ఎందుకు ఇప్పుడు తొందరపడి తీర్పు తీర్చాలి? నేను ఎందుకు ఇప్పుడు ద్వేషించాలి? నేను ఎందుకు
అంటే ఇప్పుడు మనం చందా ఇవ్వకపోతే తీర్పు తీర్చినట్టు, మనం చందా ఇవ్వకపోతే ద్వేషించినట్టు, మనం చందా ఇవ్వకపోతే పరమత సహనం లేనట్టు, మనం చందా ఇవ్వకపోతే రాజ్యాంగాన్ని పాటించినట్టు, మనం చందా ఇవ్వకపోతే భారతీయులు కానట్టు, అంతే కదా.
దాకా ఆగకుండా ఇప్పుడు కంగారు పడిపోవాలి. నా ప్రేమతో నేను అందరినీ గెలుచుకోవాలి అంతే. నా ప్రేమ చూసి వాళ్ళు నా వైపు ఆకర్షింపబడాలి. ఏంటి ఇతను ఇంతగా మమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని అనుకోవాలి అంతే. అలాంటి ప్రేమ మనం చూపించాలి తప్ప ద్వేషం చూపించకూడదు. ద్వేషం చూపిస్తే ఎవడు
ఈయన ప్రేమ చూపించి వాడిని గెలుచుకుంటాడు. ఈయన ప్రేమను చూసి వాళ్ళు ఇటువైపు వస్తారు. ఈయన ప్రేమను బట్టి వాళ్ళు ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి వస్తారు. యేసు ప్రభు సిలువ అనేది పనికిరాదు అబ్బా. యేసు ప్రభు సిలువ అనేది ఎందుకు పనికిరాదు? యేసు ప్రభు సిలువను చూపెడితే వాళ్ళు రారు. యేసు ప్రభు సిలువను చూపెడితే మతాల మధ్య ద్వేషం వస్తుంది. యేసు ప్రభు సిలువ గురించి చెబుతూ ఉంటే ప్రేమ ఉండదు. యేసు ప్రభు సిలువ గురించి మాట్లాడుతూ ఉంటే మతాల మధ్య ఘర్షణ వస్తూ ఉంటుంది. యేసు ప్రభు సిలువ గురించి చెప్తూ ఉంటే ఇండియన్స్ కాదు మనము. యేసు ప్రభు సిలువ గురించి చెప్తూ ఉంటే రాజ్యాంగాన్ని పాటించలేము. యేసు ప్రభు సిలువను గాలికి వదిలిపెట్టేసి మనం ప్రేమ చూపించడం స్టార్ట్ చేయాలి. ఎలా చూపించాలి? వాళ్ళు చందా అడిగినప్పుడు ఇవ్వాలి, వాళ్ళు ప్రసాదం ఇచ్చినప్పుడు తినాలి, వాళ్ళు గుడికి పిలిచినప్పుడు వెళ్ళాలి, వాళ్ళు మూడు సార్లు మునగమంటే మునగాలి, వాళ్ళు వాళ్ళ దేవుడికి నమస్కారం పెట్టమంటే పైకి నమస్కారం పెట్టినా లోపల మనం ఏమనుకుంటున్నామో దేవుడు అర్థం చేసుకుంటాడు. సిచ్యువేషనల్ థింకింగ్ అనమాట. అలా దేవుడు అర్థం చేసుకుంటాడు. మన ప్రేమతో వారిని గెలుచుకోవాలి. మన ప్రేమతో వారిని యేసు ప్రభు దగ్గరికి పిలవాలి తప్ప యేసు ప్రభు సిలువ గురించి చెప్పొద్దు. అది మనోడు బాధ.
సత్యాన్ని అంగీకరించడు. మనం ద్వేషం చూపించడానికి లేని ఇక్కడ ప్రేమ చూపించడానికి ఉన్నాం. ఇప్పుడు హిందూ అయినా,
అంటే మనం చందా ఇవ్వకపోవడం ద్వేషించడం, చందా ఇవ్వడం ప్రేమించడం. మనం ద్వేషించడానికి కాదు, ప్రేమించడానికి ఉన్నాం.
ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, ఇంకొకరైనా ఇంకొకరైనా, జైన మతం అయినా, బౌద్ధ మతం అయినా ముందు నాకు భారతీయుడిగా కనబడతాడు. నేను నా ప్రభు ప్రేమలో ముందు కొనసాగుతాను అంతే. ఇలాంటి ఆలోచన విధానం క్రైస్తవులుగా మనందరికీ ఉండాలి. మీ చుట్టుపక్కల చాలా మంది ఉంటారు ఇతర విశ్వాసాలకు చెందిన వాళ్ళు. వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం మన పని కాదు, వాళ్ళు ద్వేషించడం మన పని కాదు. అది మన తండ్రిలో లేదా లక్షణం, నీలో ఎందుకు ఉండాలి అది? నీ బంధువుల్లో చాలా మంది ఉంటారు, నీ స్నేహితుల్లో చాలా మంది ఉంటారు, వాళ్ళు ద్వేషించడం మన లక్షణం కాదు. సో ఫస్ట్ నువ్వు ఆలోచించాల్సింది ఏంటంటే అందరికీ తండ్రి ఒక్కడే, ఆ తండ్రి అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమ నీలో నాలో కూడా ఉండాలి కదా. అది లేకపోతే మనం దేవుని పిల్లలు ఎలా అవుతాం? అవం కదా. రైట్. చాలా మంది నన్ను
అర్థమైందా ఏం చెప్పాడు చివరికి? పరలోకపు తండ్రి అందరికీ తండ్రి కాబట్టి అందరిని మనం ప్రేమించాలి. అందరిని ప్రేమించడం అంటే ఏంటి? ఇప్పుడు మనం క్రైస్తవులంగా పేద కత్తి తీసుకుని వెళ్ళి అందరిని నరుకుతున్నామా? అందరితో గొడవ పడుతున్నామా? అందరిని ద్వేషిస్తున్నామా? అందరికీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నామా? అందరి పట్ల అసహనాన్ని వ్యక్తం చేస్తున్నామా? కాబట్టి ఈ వ్యక్తి వచ్చి ప్రేమని, సహనాన్ని, సమానత్వాన్ని, రాజ్యాంగాన్ని ఇవన్నీ నేర్పిస్తున్నాడా? బలభద్రపురం నుంచి ఒక వీడియో వచ్చిందంటే, vijay prasad reddy గారి నోట్లో నుంచి ఒక మాట వచ్చింది అంటే అది క్రైస్తవుని ఇరకాటంలో పెట్టేదై ఉంటుంది అంతే. ప్రత్యేకించి ఈ పండగ సందర్భాల్లో పూనకాలు వస్తాయేమో నాకు తెలియదు, కానీ ఆ అడిగే వాళ్ళకి, ఈ చెప్పే ఈ వ్యక్తికి అందరినీ కలుపుకుని పోయేదానికి ఎంత ప్రాకులాడతాడంటే, ఆ ప్రాకులాడే క్రమంలో భాగంగా క్రైస్తవుల్ని వెధవలు చేస్తాడు, బైబిల్ చెప్పినటువంటి విషయాల్ని నిరర్ధకం చేస్తాడు. ఈ వ్యక్తి మాటలు వదిలిపెడదామా అంటే అదొక బాధ అవుతుంది, ఈ వ్యక్తి మాటలకు స్పందిద్దామా అంటే ఇంకొక ఇరకాటంలో పడతాం. మొత్తానికి ఈ వినాయక చవితి సందర్భంగా ఈ పెంటని ఇలా వదిలాడు యూట్యూబ్ ద్వారా. దీనికి మనం కడుక్కోవాలి.
నా మట్టుకు నేనైతే దీన్ని తగిలాను కదా, ఇక ఈ వ్యతిరేకతను ఎదుర్కోవాలి.